ప్పటి నుంచి సతీష్ గారిని కూడా వేది పని కోరుతా ఉన్నాం కోసం సతీష్ గారు

ఒక భాగస్వామి చక్కగా గుర్తు చేయడం కోసం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఆదివాసి దినోత్సవంగా జరుపుకోవడం ఇది ఒక పండుగలాగా మీరు జరుపుకోవడం జరుగుతుంది దానికి చాలా సంతోషిస్తున్నాను నన్ను ఆహ్వానించాలు కూడా ఎంతో ప్రతి ఒక్కరికి కూడా వినోదం అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఆదివాసీలు అంటే గతంలో వస్తున్నాయి వైద్య సేవలు వస్తున్నాయి అన్ని కూడా మీ దగ్గరికే వస్తూ ప్రతి ఒక్కరు విద్యతోనే ఏదైనా సాధించగలుగుతాం కాబట్టి అలాంటి విద్య మీ దగ్గరికి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదువుకొని ఆదివాసులు అందరూ కూడా మంచి పొజిషన్ లో ఉండాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను ఇప్పటికే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు అలాగే వారికి సంబంధించినటువంటి నిర్వాసిత కాలనీలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ పేరుతో మళ్ళీ ఏదైతే వారు నిర్మించినటువంటి ఇళ్లలో అవకతవకలు జరిగితే మళ్ళీ రీ కాంట్రాక్టర్ ఉపయోగించి మళ్ళీ వారికి మంచిగా ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏజెన్సీ గ్రామాల్లో జాబ్ వేళ ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మేము జాబ్ వేళ పెడుతున్నాం అలాగే ఉచితంగా మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క మండలంలో ఎవరూ కూడా ఆరోగ్య వ్యవస్థకి ఇబ్బంది పడకూడదు అని ఉచితంగా మెరుగు మెరుగైన వైద్య సదుపాయం అందించడం జరుగుతుంది అలాగే ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే కొత్తగా మళ్ళీ పదిహేను కోట్ల రూపాయలతో మళ్ళీ సిసి రోడ్లు మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఏజెన్సీ చట్టాలను ముందుకు తీసుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వీసా కంపెనీలు ఏర్పాటు చేశారు కానీ ఇందాక ముడి గారు అన్నట్టుగా కొన్ని ప్రాంతాల్లో కోరం సరిగా లేక ఏదంటే నాస్ ప్రకారంగా ప్రతి చోట వెళ్ళాలి కనుక దానికి అనుగుణంగానే ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది తప్పకుండా శ్రీనిగారు అన్నట్టుగా వాటిని కొంత సడలించి ఏదైతే ఆ గ్రామాల్లో పీసా కమిటీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా గిరిజనుల యొక్క మనుగడని ముందుకు తీసుకెళ్లేదంగా మేము తీసుకు అలాగే ఈరోజు నియోజకవర్గంలో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఎక్కడా కూడా చెరువులు కానీ దానికి సంబంధించి కలవట్లు కానీ లేకపోతే కాలువలు కానీ ఎక్కడా కూడా పూర్తి దాఖలాలు లేవు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి సంఘాలు ఏర్పాటు చేసి అందులో ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు ఏర్పాటు చేసి దాని డెవలప్మెంట్ కోసం సుమారు ఇరవై కోట్ల రూపాయలు మనం నిధులు మంజూరు చేయడం జరిగింది అలాగే ఆదివాసీ రై ప్రసాద్ గారిని వేదిక ద్వారా